హాయ్ ఫ్రెండ్స్, నేను మీ GML Akash. మీరు చూస్తున్నారు మళ్ళీ ఈరోజు అయితే ఒక సిఎస్ ర్యాంక్. రో ఎప్పటికీ బర్ముడా ఆడాడైతే బోర్ పట్టింది. ఇవాళ సిఎస్ ఆడదాం ఫ్రెండ్స్. కొత్త చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాతలు కూడా లైక్ షేర్ చేయండి. నాకైతే కొంచెం మోటివేషన్ అయితే అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో టాపిక్ అయితే వెళ్ళిపోదాం. సిఎస్ ర్యాంక్ ఎలైట్ హీరోయిక్ అయితే
Oh, oh. Here I come. Oh, here I come. Oh.
Start చేసిన మా టీం అయితే ఇద్దరే ఉన్నారు, ఇంకొకడు ఆహా మేము ముగ్గురము, మా టీం వేరేడు ఇంకొకడు. ఇప్పుడైతే రష్ కొడదాము. ఇంట్లో కూడా చాలా రోజులు అవుతుంది సిఎస్ ఆడక. ఎలాంటి హీరోయిక్ పోయినా అంతే ఇక బంద్ చేసిన. ఇక్కడ ఒకడు ఉన్నాడు నాకు. అరే మన క్లాచ్ దొరికేది కానీ ఆయనతో కొడితే అయిపోవు. ఒకరు నాకండు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పాత వాళ్ళు అయితే లైక్ షేర్ చేయండి, అప్పుడే నాకు కొంచెం మోటివేషన్ అయితే అవుతుంది. ఇద్దరైతే నాకైళ్ళు, మూడు కిల్లులు మనకే, త్రిబుల్ కిల్. ఓకే, రౌండ్ టూగా అయితే వచ్చినాము. ఇప్పుడు రౌండ్ టూ అయితే ఆడదాము. మనోడైతే ఒర్రుతాండు, కిల్లులు ఎందుకు ఇత్తలేరా. కొత్త చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రౌండ్ టూ అయితే ఇప్పుడు మనం ఆడదాము. మన ఫ్రీ ఫైర్ ఇండియా అయితే ఆగస్టు ఫిఫ్టీన్ అని కొంతమంది అంటారు, సెప్టెంబర్ ఫిఫ్త్ అని కొంతమంది అయితే అంటారు. కానీ అదైతే ఎప్పుడు వస్తుందో తెలియదు. అత్తే మాత్రం మన ఓల్డ్ ప్లేయర్స్ అందరు బ్యాక్ రావాలని అయితే నేను అనుకుంటాను. ఓకే, మనోడైతే బోన ఫైర్ వేసేసినాం మనము. మనకైతే ఇప్పుడు ఫుల్ ఈపీగా ఫుల్ రష్ అయితే కొట్టేద్దాము. మనోడైతే కిల్లుల కోసం ఉరుకుతానే ఉన్నాడు, మనం తక్కువరా. ఎట్లయినా ఎంవీపీ మనమే రావాలి. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒకడైతే ఉన్నాడు, వీని మీద కూడా హల్క్ వస్తాడు చూడండి ఇప్పుడు. హల్క్ మా మామ వచ్చాడు. అరే హల్క్నైతే మనోడు కొట్టిండు. ఏం పర్లేదు, మన ఇంకా ముగ్గురు ఉన్నారు. వీడు వేసిండు, డిమిత్రి వేసిండు. వాడు వీడు ఇద్దరు, హల్క్ వాడు నాకు, వీడు కూడా నాకు.
Sir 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 ఏంటి సార్ అది?
అరే ముగ్గురిని నాకు చేసిండు. ఒకటే కిల్ వచ్చింది గ్రౌండ్లో మనకు. ఆ కిల్లను ఉంచురా రే, కొట్టకురా రే. అరే కొట్టేసిండు మనోడు, డబల్ కిల్. మనం ఇంతమంది త్రిబుల్ కిల్, వాడు ఇప్పుడు డబల్ కిల్. మనం నెక్స్ట్ రౌండ్ నేనే కొడతాను. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే రౌండ్ త్రీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు పోవాలి, తొందర తొందర కిల్లులు కొట్టాలి. ఎంవీపీ మనోడైతే ఛాలెంజ్ చేసిండు, ఎంవీపీ కొట్టరా. ఎంవీపీ అయితే కొడదాము. ఆడ ఏం చేస్తున్నారా, బయటికి వెళ్ళరా, బయటికి వెళ్ళ.
మంచి ప్లేయర్ మనోడు. దన్నడ. అరే మనం పైకి పోదామా? ఇంకోడు కూడా అన్న ఉన్నాడు. అన్నే ఉన్నారు ఫ్రెండ్స్. మనం పైకి పోయి కొడదాము. ఇక్కడ అయ్యేటట్లేదు వానికి. ఇప్పుడు ఓన్లీ హెడ్డే కొడదా. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హెడ్డే కొడతా, హెడ్డే పడ్డాయి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఇక మీరు కూడా హెడ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వైట్ ఉంటుంది, దాన్ని కొంచెం బ్లాక్ మార్చేయండి అంతే. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకోటి వచ్చిండు. దారా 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 షట్ పోయి షెడ్ షెడ్ లోపల ఉన్నా.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎన్ని షెడ్ లోపల ఉన్నాడు, ఎన్ని షెడ్ లోపల ఉన్నాడు. అక్కడ కింద ఎన్ని ఉన్నాడు కాదు, ఇక్కడ పైననే ఉన్నాడు. వీడిని మళ్ళా నాకు చేసిండు. అబ్బా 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 అబ్బా, కిల్లు నా పుట్ల మీ అంత ఎక్స్పీరియన్స్ ఎవరికి లేదురా మామస్. ఇంకొకడు దాసుకున్నాడు. నేను చెప్పినట్టే వాడు షెడ్ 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 ఇవాడు ఇక్కడ ఉన్నాడు.
Okay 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 sir.
మూడో రౌండ్లు అయితే మనం ముచ్చటగా గెలిచేసినాము. ఈ ఒక్క రౌండ్ కొడితే మనకు బూయా శబ్దం వినబడుతుంది. మీరు వినబడితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఓకే ఓకే, వీడు గన్నులు ఆడుకునే బతుకు వింది. ఏది రాని గన్నులు ఆడుకునే బతుకు.
ఏయ్, ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
నేను ఇది భాష మాట్లాడే భాష అంటున్నాను. తెలుగు నేర్చుకోండి, తెలుగు నాలాగా మాట్లాడండి. మీకు మీకు తెలుగు నేర్పిస్తా. ఇప్పుడైతే కిల్లులు కొడదాము.
నిర్లక్ష్యం, ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు.
ఓకే ఓకే ఓకే, బాధ్యతలు పద్ధతులు మనకద్దు. గేమ్ ఆడేటప్పుడు గన్ ఉంటుందాలు, కొట్టడానికి ఎనిమిది ఉంటుందాలు. ఇప్పుడైతే మళ్ళీ రష్గా దొరుకుదాం. ఇక్కడ ఒక పాపనే ఉన్నది, మిగతా లట్టు ఉన్నట్టున్నారు. ఏ పాప, ఏ ఆ రౌండ్ అయితే పోయింది. ఈ రౌండ్కి వచ్చినాము. వాళ్ళ ముగ్గురు నా కోసం కాపు కాసుకొని ఆడ సిద్ధంగా ఉన్నారు యుద్ధానికి. ఇప్పుడు
ఇప్పుడు రారా రారా కొడక్క.
నరుకుతా సంపుతా నీ అయ్యా వస్తున్నావురా, నన్ను కాపు కాసి చంపుతారా? ఏరా ముంగటికి వెళ్ళడానికి శాతం అయితే దాచుకొని ఆడతాను. ఇప్పుడైతే వెళదాం. అలా మనోడు ఉరుకుతాండు, నేను కూడా ఉరుకుతాను. మనోడు ఉరుకుతాండు, నేను కూడా ఉరుకుతాను. ఏ ఏ ఏ ఏ ఉరుకుడే ఉరుకుడు ఉరుకుడే ఉరుకుడు. అగోడు అగోడు ఏ డ్రర్. ఒకడు నాకు, ఇంకోడు ఏ ఇట్లకెళ్ళి వచ్చిన వారా, దా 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 నువ్వు కూడా దా, ఇగో తీసుకో ఇగో తీసుకో. ఇంకోడు ఇంకోడు అరే జర్రా.
ఆ వీడేంద్రా అడ్డున్నాడు, ఎందుకు అడ్డున్నారా? అరే నువ్వు కొట్రా, నేను ముగ్గురు నాకు ఇచ్చిన పోరా, సంపు పోరా, నరుకు పోరా నా కొడుకుని పోరా. పొలగొట్టు పొలగొట్టు, ఒక్క గ్లూవాల్ ఉన్నది పొలగొట్టరా, అన్ని పొలగొట్టరా, అన్ని పొలగొట్టరా. కొట్టు వాడిని, అగోడు అగోడు కొట్టు కొట్టు, వాడిని నిలబెత్తాడు, నిన్ను నరుకుతారు రే, కొట్టు కొట్టు. అదే ముగ్గురు నాకు ఇంకో పో పో పో, సంపు సంపు నరుకు. ఏని అయ్యా నువ్వు చస్తావు, అది కన్ఫామ్, అది కన్ఫామ్ రా, నువ్వు చస్తావురా. ఓ నువ్వు ఏడికెళ్ళి పోయినా నిన్ను లేపి లేపి కొడతాను. ఆడున్నప్పుడు కొట్టరా అంటే నీకు చేతగాలే కానీ ఇప్పుడు పోతాను ఆవురా. ఆడనే టక్కటక్క దువాలు పడగొడితే ఏమైందిరా? దూలు అయ్యి పోరానికి. నేను ఫిక్స్ అవుతాను రా, ఇంకొక రౌండ్ నాకు ఇస్తే నాకు ఫ్రీ ఫైర్ ఆర్డర్ రా అని ఒప్పుకుంటారా. అయిపోయి రా. రౌండ్ త్రీ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఈ రౌండ్ వాళ్ళకి ఇచ్చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రౌండ్ మనకు బూయా రౌండ్ అన్నమాట. బూయా సప్పుడు వినిపించకుంటే నేనైతే గేమింగ్ అయితే కాదు, GML ఆకాశే కాదు. ఓకే ఉరుకుండ్రా ఉరుకుండ్రా, నేను నరుకుతా, నేను చంపు.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
No angry, no angry. Booyah కొట్టేదాకా అయితే ఇప్పుడు మనం కోపం తెచ్చుకోవద్దు. ఇదే మన ఏమో పీస్గా బూయా కొట్టి వాళ్ళకి కోపం వచ్చేటట్టు చేద్దాము. ఇప్పుడు పోదాము. ఆడవాడు నాకైండు, ఇంకా ముగ్గురున్నారు, వాళ్ళు కూడా ముగ్గురున్నారు. ఇక్కడ హల్కు మామ సప్పుడే సప్పిండు, హల్కే చంపిండు, హల్కే చంపిండు. ఏ హల్కు ఎందుకు చంపినా అన్ని? అరే గ్లూ వాళ్ళేరా, కాపాడరా నన్ను, కొట్టు కొట్టు, నరుకు నరుకు. అదే మనకే బూయా, మనకే బూయా. మనకి సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతవరకు చూసినట్టు మీకు వీడియో ఖచ్చితంగా నచ్చి ఉంటుంది. సబ్స్క్రైబ్, లైక్, షేర్. బూయా మనకే ఫిక్స్ అయిపోయింది. బూయా సపోర్ట్ అయితే వినిపించేసిన మీరైతే సబ్స్క్రైబ్ కొట్టడం లేటు, లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, అంటిల్ then మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.